స్త్రీ శక్తి అంతా ఏం చేస్తున్నది తాళి గురించి మాట్లాడేటప్పుడు? మీ మహిళా మండలి అధ్యక్షులందరూ ఏం చేస్తున్నారు? ఇప్పుడు మన దగ్గర ఉన్న హ్యూమన్ అనే దగ్గర ఉమెన్ ప్రొటెక్షన్ టీమ్స్ ఉన్నాయి, వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? తాళి గురించి మాట్లాడే అర్హత ఆ స్థితిగతులకు వచ్చేసారు వాళ్ళు అంటే అసలు ఇక్కడ పెళ్లికి సాంప్రదాయానికి విలువ లేదా అమ్మా? ఎల్లూరి శ్రీనివాస్ వచ్చేసి తాళి కట్టేసిందంటే తాళి కట్టేసి సరే ఓకే తాళి కట్టేసావు, ఆ అమ్మాయి నీకు తాళి కట్టిన వివరణ చూయించేసి ఎందుకు కట్టావు అని చెప్పేస్తే ఆ తల్లిదండ్రులు అంతా మొత్తుకోరు కదా. కాబట్టి అక్కడ అవాస్తవం జరుగుతుందన్న విషయం. ఇప్పుడు ఆ తల్లి వచ్చి తండ్రి వచ్చి నిన్న మొన్న ఏం చెప్పారంటమ్మా, మోసం చేశాడు. నిన్న వచ్చిన విషయం ఏంటంటే ఇంకా మేము నీళ్లు పోసేసుకుంటాం నెత్తి మీద, ఇంకా మాకు సంబంధం లేదు అని అన్నారు. ఇప్పుడు వాళ్ళ బాధ తట్టుకోలేక తట్టుకోలేక 4 రోజులు వారం రోజుల తర్వాత మాట వదిలేరు తల్లి. రుజువు తల్లిదండ్రులు చేయాల్సినది చేసేసారు, బాధనో ప్రేమనో అన్ని చేశారు. ఒక వ్యక్తిని అన్నోన్ పర్సన్ ఇంట్లోకి తెచ్చుకున్నారు, నమ్మాడు, తీసుకెళ్ళాడు, మోసం చేశాడు అని ఇట్లా అంటున్నారు కదా.
అదే.
ఇక్కడ ఎల్లూరి శ్రీనివాస్ మోసం చేశాడు అని అనుకోవడమే మనందరం మోసపోతున్నాం. బాగా గమనించాల్సిన విషయం, సొసైటీ మనల్ని చాలా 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 తక్కువ ఆలోచన ఎక్కడ చేస్తుందంటమ్మా, వెల్ మెచ్యూర్ డిస్కషన్స్ కావట్లేవు యూట్యూబ్లో. The discussion is going between the peoples. కానీ సనాతన ధర్మం వచ్చేసినప్పుడు ఏం మాట్లాడాలంటే what is actually happen. అయినా నేను రీల్ చేశాను అన్నాడు ఒక విషయం. రెండోది మేము హాస్యంగా అందరం కూర్చొని తాగాం తినాం అంత బాగుందని అన్నాడు రెండో విషయం. మూడో విషయం ఆ అమ్మాయి అంతలో ఆ అమ్మాయే వచ్చిందని చెప్పాడు, ఆ అమ్మాయి కూడా దానికి ఒప్పుకుంది.
అవును, ఒప్పుకుంది.
నాలుగో విషయం ఏంది, ఇంతవరకు బ్రేక్ చేయలేకపోయాం. వాళ్ళు వారం నుంచి మనం ఏం బ్రేక్ చేసాం, వాళ్ళిద్దరిని బ్రేక్ చేసామా, ఎక్కడైనా జస్టిస్ కాకుండా ఆపామా?
అది చేయలేం. అవును.
Then what right మనకున్నది మాట్లాడడానికి? బ్రేక్ చేయలేని శక్తి మన దగ్గర లేనప్పుడు డిస్కషన్ చేసే శక్తి ఉండకూడదు. శ్రీనివాస్ ఇప్పుడు రాజస్థాన్లో ఏదో త్రయంబకేశ్వర ఆలయం పోతున్నామని ఒక వీడియో రిలీజ్ చేశాడు. మార్నింగ్ నేను చూశాను, గుడికి వెళ్ళిపోయాడు, వచ్చాడు, అంత బాగానే ఉంది కదా.
అవును అవును.
విషయం మీరు ట్రిగ్గర్ ఎక్కడ చేస్తలేరంటే అమ్మ, శ్రీనివాస్ తీసుకెళ్ళాడు అన్న విషయం మాట్లాడుతున్నారు, ఆ అమ్మాయి వెళ్ళిందన్న విషయం ఎందుకు మాట్లాడతలేరు?
అమ్మాయి వెళ్ళింది స్వయంగా కూడా.
వెళ్ళింది కదా,
ఎందుకంటే చాలా మీడియా ముఖంగా కూడా అమ్మాయి ఏమంటుంది, నా ఇష్ట ప్రకారమే వచ్చాను, అర్ధరాత్రి పూట నేను ఇంట్లో నుంచి బయలుదేరి వచ్చాను, నన్ను ఎవరు తీసుకురాలేదు ఆ చెప్పింది ఆ అమ్మాయి.
చెప్పేసింది కదా. ఇప్పుడు అర్ధరాత్రి వచ్చిందంట, అవును అదొక ఛానల్ అది కూడా చేశారు అని ఇప్పుడు అలా వచ్చింది. మీరు అన్న విషయం ఏంటంటే ఆ అమ్మాయి చెప్పింది కాబట్టి ఇక్కడ మీరు మనం అడ్డుకునే హక్కు ఎక్కడుందంటమ్మా, ఆ అమ్మాయి భవిష్యత్తు గురించి ఉంది.
అదే కదా స్వామి.
ఇప్పుడు ప్రేమ అనుకోండి, అవతల వ్యక్తి మగవాడు అనుకోండి, మీరు అన్నట్టుగా ఓకే ఆయన మగవాడు ఈవిడ ఆడది, ఓ 6 నెలలు సంసారం చేస్తే తెలుస్తుందిరా వాళ్ళకి అని అనుకోవచ్చు.
అది
ఇక్కడ సిచ్యువేషన్ అది లేదు.
తెలుస్తుంది, అనుభవం ఉంటది అనుకో, అది కాదు.
ఆయననేమో సాధకుడు అంటాడు, సాధననేమో కారులో నుంచి పోతవడం చేత ఇవన్నీ కొన్ని గ్యారంటీడ్ వర్డ్స్ కావు.
అది
కార్లో పోకూడదు, ఒక దగ్గర గుడి ఉన్నదా ఇది ఉన్నదా అది ఉన్నదా అంటేనేమో ఓకే there is అడ్రస్, ఒక ఐడెంటిఫికేషన్ ఉంది అని మాట్లాడొచ్చు అని అంటే, అలా లేకపోవడమే ఇప్పుడు గ్యారంటీ అనేది మన క్వశ్చన్.
అదే. అవును.
నేను మెయిన్ ట్రిగ్గర్ చేయడానికి కూడా శ్రీనివాస్ ఒకవేళ వింటే ఆయనకు కూడా చెప్తున్నాము, ఖచ్చితంగా శ్రీనివాస్కి తెలవాల్సిన విషయం ఏంటంటే రక్షణ లేని కవచం ఇప్పుడు మనందరం ఉన్నాం.
వింటారు, ఖచ్చితంగా వింటారు.
ఎలా రక్షణ లేని కవచమయ్యామంటే అమ్మా, పక్కనున్నోడే వెన్నుపోటు పొడుస్తాడు ఇక్కడ.
ఖచ్చితంగా.
అంతర్యుద్ధం రాజ్యాలకే మంచిది కాదు. నిన్నగాక మొన్న పాస్టర్ గారి విషయం చూసాం కదా.
అవును,
ఇప్పుడు హిందువులు, ముస్లిమ్స్, ఆ తర్వాత క్రిస్టియన్స్ మధ్యలో ఎంత పెద్ద యుద్ధం జరుగుతుంది. అసలు న్యాయం ఇంతవరకు కాలేదు, ఏం జరిగింది అనే విషయం తెలియదు, కానీ చాలా ఎత్తున మాట్లాడుతున్నారమ్మా.
జరుగుతుంది, అవ్వలేదు. అవును,
ఇప్పుడు మనలో మనకి రక్షణ కోల్పోయినట్టు ఏంటంటే, ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు చీడ పురుగు, ఒక రాయి వేసేస్తే అందులో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, అందరికీ సమస్య ఏర్పడిపోతుంది.
అవును.
ఇలాంటి విషయం ఏంటంటే శ్రీనివాస్ రాష్ట్రాలు దాటిపోతున్నాడు, రాత్రి ఎక్కడో ఉంటాడు, అర్ధరాత్రి పూట ఆకతాయిలు ఉంటారు, ఎక్కడో ఉంటాడు కదా.
తెల్లారేసరికి ఇంకో రాష్ట్రంలో ఉంటున్నాడు.
అమ్మాయి ఉండడం చేత ప్రమాదం, ఎందుకంటే ఆకతాయిలు ఉండవచ్చు కదమ్మా.
అదే కదా మరి, రక్షించేంత ఇది శక్తి ఆయన దగ్గర ఉందంటారా?
ఇప్పుడు ఇది మెయిన్, ఒక అంత ఆయన రక్షించవచ్చునేమో, ఆయన కారణ జన్ముడు కాబట్టి ఆయన దగ్గర బ్రహ్మాస్త్రాలు ఉండవచ్చును.
కారణ జన్ముడు అంటారా నిజంగా స్వామి?
ఇప్పుడు శ్రీనివాస్కి బ్రహ్మాస్త్రం ఉన్నది అనుకుందాం నా చేతిలో. బ్రహ్మాస్త్రం ఎవరి మీద ఉపయోగిస్తాడు? ధర్మం మీద ఉపయోగించాలి.
అవును.
ఇప్పుడు అధర్మంగా వచ్చి ఎగబడితే ఎవరి మీద ఉపయోగిస్తాడు అంటున్నా. మత్తు తాగొచ్చి బాగా తాగొస్తారు, 10 మంది 20 మంది ఎగబడతారు, ఎంతమందిని ఆపగలుగుతాడు ఆయన?
ఇంకొకటి
ఇప్పుడు ఆపలేడు కదమ్మా. ఆ అమ్మాయి చూడండి, ప్రమాదం అక్కడే ఉంది. నేను అది కావద్దంటున్నా, దేవుడు పరమాత్ముడు దయ ఆ బిడ్డకు రాకూడదు.
అంతే కదా, ఎందుకంటే అమ్మాయికి చాలా భవిష్యత్తు ఉంది.
అలాగా భవిష్యత్తు ఒకటి అమ్మా, ఎడ్యుకేషన్ చేసింది, తర్వాత మంచిగా ఉంది, అంత బాగుంది.
ఒకటి
ఆ అమ్మాయి కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, the way వాళ్ళు పోయేది పర్ఫెక్ట్ వే కాదమ్మా.
అంతే.
నేను దానికి వ్యతిరేకిస్తాను. ఎందుకంటే ఒక దగ్గర ఆగుమన్నా, నాతో ఫోన్లో నేను చెప్పింది కూడా అదే, ఆగు నాయనా, ఒక దగ్గర నువ్వు ఆగితే నేను కలిసి నువ్వు కలిసి ప్రభుత్వాల్ని అడుక్కుందాం వెళ్ళి, ఒక 100 గజాలు 200 గజాలు మాకు స్థలం ఇవ్వండి స్వామి, మేము గుడి కట్టుకుంటామంటే ఆడ గూలబడు అన్న.
నిజమే.
అట్లా గూలబడితే నేను ముందుకు వస్తా, లేకపోతే సాధకులు వస్తారు, సాధులు వస్తారు, నువ్వు ఏ సాధన ఇచ్చుకుంటావో నీ ఇష్టం, ఆ సాధన వచ్చో రాదో భగవంతుడు తెలుసు కదా, ఇచ్చుకో, నీకు అడ్రస్ ఉంటుంది అని అంటే నేను వచ్చి కలుస్తా స్వామి, నేను ఇప్పుడు కొన్ని జ్యోతిర్లింగాలన్నీ తిరిగేసి వస్తున్నాను అన్నాడు.
కలుస్తారంటారా మిమ్మల్ని?
కలుస్తానన్నాడు. ఆయన కలవకపోతే నేను కలుస్తా కదా. విషయం అది. శ్రీనివాస్ నా దగ్గర రాకపోవచ్చు.
ఎందుకంటే స్వామి నేను ఈ మాట కూడా ఎందుకు అడిగానంటే, ఆయన ఇక్కడ ప్రత్యక్షమైన రోజు నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటిదాకా కూడా స్టార్టింగ్ ఏమో నేను ఏమీ తినను, నాకు ఆహారం అనేది ఉండదు, పాలు తప్ప అని చెప్పేసి అన్నాడు.
అవునమ్మా,
తర్వాత ఆహారం తింటూ వచ్చాడు. ఇంకొకటి నేను మొత్తము ఏమంటారు aghori సాధన చేశా, అలాగే నాగసాధు సాధన చేసిన వాడిని నేను లోక కళ్యాణం కోసం వచ్చానన్నాడు. కానీ లోకం కోసం ఏమీ చేయలేదు, అక్కడ రుజువు అవుతుంది. అందరి మీద దాడి చేయడం మొదలెట్టాడు.
చేయలేడు.
అంటే ఓకే తన సెక్యూరిటీ కోసం కావచ్చు, కానీ ఇప్పుడు తీరా చూస్తే అన్ని రోజులు ఆ తల్లిదండ్రులు కూడా ఈయనలో ఇంట్లో పెట్టుకున్నారు. అప్పుడు మంచోడా చెడ్డోడా అని గమనించలేదు శ్రీనివాస్ని. గమనించకుండా ఈ రోజు వాళ్ళ అమ్మాయి తనతో వెళ్ళడం బట్టి కూడా, ఇంకొకటి ఆ అమ్మాయి 3 సంవత్సరాల క్రితం నుంచే నేను ఒక నాగసాధువుగా మారిపోవాలి అని దీక్ష తీసుకుంటున్నాను అని చెప్పింది ఆ అమ్మాయి. ముఖ్యంగా
నాగసాధువులు అంటే ఆ అమ్మాయికి చెప్తున్నాము, మీరన్న మంచి ప్రశ్న తల్లి.
అఘోరాలు నాగసాధువులు కావాలంటే కారణ జన్మలై పుట్టుండాలి. శివుడు పిచ్చోడు కాదు, మూడు కన్నులు వేసుకొని కళ్ళు మూసుకోలేడు. ఆయన వచ్చేసేసమ్మ is the eternity to the divine power. అంటే మూడో కన్ను వంకర ఉంటుంది తండ్రి, మీరు గమనించారా?
అవును,
మనలాగా ఇలా ఇలా ఉండదు, ఇలా ఉంటుంది.
స్ట్రైట్ గా ఉండదు. అవును.
అంటే నువ్వు చూసే చూపు కంటే ఆయన భిన్నంగా చూడగలడు. నువ్వు ఉదాహరణకు ఒక వ్యూహం వేసావనుకో తల్లి, Thursday evening I'm going to at 6 o'clock అంటే ఆయన థర్స్డే ఈవినింగ్ ఇప్పుడు చూడగలడు. నువ్వు థర్స్డే వరకు వెయిట్ చేయాలి.
అవును.
అంటే జ్ఞానాన్ని రుజువు చేయగలిగిన మహాజ్ఞాని ఆయన. అలాంటి జ్ఞాని నాగసాధువులు, అఘోరాలు, సాత్వికులు, అఘోరిని ఇలా 14, 13 అఖాడాలలో ఉన్నారు కదమ్మా.
అవును కదా కదా
వాళ్ళంతా పిచ్చోళ్ళు కాదు తల్లి, వాళ్ళంతా కారణ జన్ములమ్మా. వాళ్ళు కళ్ళ నిప్పులు చెరుగుతూ ఆకలి కోసం ఎదురు చూస్తారమ్మా. భిక్షతోనే అన్నం తింటారు.
కదా.
వండుకొని తినడం చూసామా ఎక్కడన్నా?
లేదు.
ఇంత కుంభమేళలో మీరు గమనించండి, అఘోరాలు వండుకున్నది కనబడదా?
అవును,
వాళ్ళు వండుకోరు అసలు, వాళ్ళ స్థితిగతే వేరు.
వండుకోరు అసలు.
అలాంటి ఒక బంధన అమ్మ. నిన్ను నాగసాధువు కావాలి అనగానే శివుడు రామ్మ అని తీసుకొని కూర్చోపెట్టుకోడు ఒళ్ళో.
ఎస్.
నీ వంశ చరిత్ర చూస్తాడు, నీ యొక్క ఇలవెలుపుల కులదైవ ఆజ్ఞ చూస్తాడు.
అవును అవును.
అంతకు మించి అంతఃకరణ శుద్ధిలో నీవు ధర్మం గురించి, సమాజం గురించి ఉన్నావా లేదా అనేది చూస్తాడు.
ఎస్.
అందుకే వాళ్ళు రూపాయి తీసుకోరు. సాధువులు చాలా మందికి మొన్న మనం డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేశాం మహాకుంభమేళలో. చాలా మంది రిజెక్ట్ చేశారు, కొట్టారు, తిట్టారు, కెమెరాలు పగలగొట్టారు.
అవును అవును.
ఇవన్నీ ఎందుకు? If they are not, అంటే నేచర్కి అగెనిస్ట్ గా వాళ్ళు ఉన్నారు కాబట్టి నేచర్ని యాక్సెప్ట్ చేస్తున్నది.
అదే.
వీళ్ళు మీరన్నట్టుగా ఈ అమ్మాయి నేను సాధకురాలైపోయాను అన్నారు అనుకో అమ్మా, యాక్సెప్ట్ చేయడానికి ఎవరున్నారు అక్కడ? 15 అఖాడాలలో ఉన్న ముఖ్యమంత్రులు యాక్సెప్ట్ చేయాలి. ముఖ్యమంత్రులు యాక్సెప్ట్ చేయకపోతే ఉప ముఖ్యమంత్రులు యాక్సెప్ట్ చేయరు. నాకు అక్కడ రిజర్వేషన్స్ లేకపోతే ఎవరన్నా ఏమంటారు మనం ఏమంటారమ్మా, రికమెండేషన్స్ పనిచేయవు అక్కడ. ఎందుకు పనిచేయవంటే తల్లిదండ్రులని నీవు గెలిచావా గెలవలేదా అని నీ మొహం ఇలా చూడగానే చెప్తాడు.
ఎస్.
అంత జ్ఞానం ఉన్న వాళ్ళు కూర్చున్నారు అక్కడ.
ఎస్.
తల్లిదండ్రుల రోదనతో నువ్వు సాధన చేయగలవా? మహాజ్ఞాని మన దగ్గర శివుడి తర్వాత మహాజ్ఞాని అని రుజువు చేయబడ్డ ఇంకొక దేవుడు ఎవరు తెలుసా అమ్మ? గణేశుడు. మహాభారత అంత పెద్ద సంపుటాన్ని రాశాడు కదా, అలా మహాజ్ఞాని అని ఎలా రుజువు చేయబడ్డాడు తెలుసా అమ్మ?
ఎస్.
తల్లిదండ్రుల చుట్టూ తిరిగినప్పుడు మహాజ్ఞాని అని దేవాది దేవతలే వచ్చేసి ఆయనకు ఆశీర్వాద బలం ఇచ్చారు. ఆయనకి ఎంతటి జ్ఞానం ఉంటే అమ్మ వినాయకుడికి మొదటి పూజ శివుడి కంటే ముందు అందిస్తాం మనం కదా.
ఎస్. అవును అవును
శివుడే ముల్లోకాధిపతి అయినప్పుడు మరి ఆయనకి ఎలా ఇస్తాం మనం? ఇంత శాస్త్రం ఉంది మన దగ్గర.
అవును.
మరి అంతటి జ్ఞాని నీ ప్రాణాన్ని ఏ విధంగా స్వీకరించాలో తెలియదా అమ్మా? ఆ అమ్మాయి ప్రమాదంలో ఉందని నేను ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, దూరపు కొండలు నునుగుపు రాళ్ళు తల్లి. ఒకసారి దగ్గర పోతే కదా ఆ కాళ్ళకి ముళ్ళు, రాళ్ళు, రప్పలు, అక్కడ ఉన్న విష సర్పాలు.
తెలుస్తుంది. అవును.
మానవ సమాజం చాలా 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 కొంచెం మితిమీరుతున్న సమాజం ఇది.
చిన్న చిన్నవి మేము చూసాము.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.